ఎడారిలో సెలయేర్లు మే మొదటి తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేసెను. తీతుకు వ్రాసిన లేఖ మొదటి అధ్యాయము నాలుగవ వచనము. విశ్వాసం అంటే ఒక విషయం తప్పకుండా జరుగుతుంది అని ఒక రకమైన సంకల్ప శక్తిని మన మనసులో పెంచుకోవడం కాదు. దేవుడు ఈ మాట చెప్పాడు కాబట్టి జరుగుతుందనే సత్యాన్ని గుర్తించడమే. ఆ మాట నిజమని ఉల్లసిస్తూ దేవుడు పలికాడు కాబట్టి ఇక నీకు చీకు చింత మాని ఉండడమే విశ్వాసం అంటే. విశ్వాసం అనేది మనకు దొరికిన ఒక వాగ్దానాన్ని భవిష్యవాణిగా మలుచుకుంటుంది. అది ప్రస్తుతానికి వాగ్దానమే కాబట్టి మనం సహకరించకపోతే దానికంటూ ఒక అర్థం ఉండదు. అయితే దాన్ని విశ్వాసానికి జోడిస్తే అదే ముందుకు జరగబోయే విషయాన్ని ఇప్పుడే తెలుసుకోవడం అవుతుంది. మనలో ఓ నమ్మకం కలుగుతుంది, ఇది తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే దేవుడు అబద్ధమాడడు కాబట్టి. చాలామంది ఎక్కువ విశ్వాసం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ప్రార్థనల్ని సూక్ష్మంగా గమనించి వాటి నిజమైన అర్థాన్ని పరిశీలిస్తే అవి నిజానికి విశ్వాసం కోసం ప్రార్థనలు కావని అర్థమవుతుంది. వాళ్ళు కేవలం తాము విశ్వసించిన దానిని ప్రత్యక్షపరచమని ప్రార్థన చేస్తుంటారు. నిజమైన విశ్వాసి ఇది నాకు మంచిని చేకూర్చేది గనుక దేవుడు నాకిచ్చాడు అనడు. ఏమంటాడంటే, దేవుడు దీన్ని నాకిచ్చాడు గనుక అది నాకు మంచిదన్నమాట అని. విశ్వాసం అంటే చీకట్లో దేవునితో నడుస్తూ తన చేతిని వదలకుండా పట్టుకోమని దేవుణ్ణి ప్రార్థించడమే. నీ విశ్వాసంపై విశ్వాసాన్ని కాదు, తనపై విశ్వాసాన్నే అడిగాడు విశ్వకాపరి మన యేసు. నా చెంతకు రండని పిలిచాడు. తనపై విశ్వాసాన్ని అడిగాడు. వెలుగు నీడల్లో విశ్వసించండి. విశ్వాస ఫలాలు ఆయన నుండే ఆశించండి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.